ప్రతిరోజు సామెతలలో నవంబర్ పన్నెండవ తారీఖు సామెతలు పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములో శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు సత్పురుషునికి ఎహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు మంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారు వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది కుటిల చిత్తుడు ధృణీకరింపబడును ఆహారము లేకుయున్నను తనను తాను పొగడు కొనువానికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పసువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సేధ్యపరచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును ఆపేక్షించురు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి ఉరిమంతుడు ఆపదను తప్పించుకును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూఢిని మార్గము వాని దృష్టికి సరి అయినది జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించును మూడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడి ఊరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కోట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై అబద్ధమాడు నాలుక ఉండును కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు సమాధాన చెప్పువారు సంతోష భరితుల నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండియుందురు అబద్ధమాడు పెదవులు ఎహోవాకు హేయములు సత్యవర్తనలు ఆయనకిష్టలు కిష్టులు వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూడత్వము వెల్లడి చేయదరు శ్రద్ధగా పని చేయువారు ఎలుబడి చేయదరు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చను ఒకని చేయవలసి హృదయములోని దాని కృంగజేయును దయగల మాట దాని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను భాగ్యము నీతి గొప్ప జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు ఇంతటితో సామెతలు పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి